ఇంటింటా ఒకటే మాట, ఊరంతా ఒకటే పాట.
ముద్దు బాలుడెవరోయమ్మా,
పొద్దులోని సూర్యుడమ్మా.
ముద్దు బాలుడెవరోయమ్మా.
ఎక్కడి మాయా మృగవేల తెమ్మంటి నేను. ఎక్కడి మాయా మృగవేల తెమ్మంటి నేను, అక్కడ నా వల్లనే అపరాధమను మీ. ఎక్కడి మాయా మృగవేల తెమ్మంటి నేను, అక్కడ నా వల్లనే అపరాధమను మీ. ఎక్కడి మాయా మృగవేల తెమ్మంటి నేను, అక్కడ నా వల్లనే అపరాధమను మీ. ఎక్కడి మాయా మృగవేల తెమ్మంటి నేను. రాముడెన్నడిందు వచ్చు రావణుడెన్నడు చంపు, నీ మాట హనుమంత నిజమాయిది. రాముడెన్నడిందు వచ్చు రావణు నిన్నడు చంపు, నీ మాట హనుమంత నిజమాయిది. ఏమని నన్ను దలచు ఎట్లనున్నాడు తాను,
అందరికీ కూచిపూడి నాట్యావళి కైకలూరి వారి తరపున ఇంటర్నేషనల్ డాన్స్ డే శుభాకాంక్షలు. మనకి వరల్డ్ నాట్య దినోత్సవం ఈరోజు. ఏదో ఒక డాన్స్ని నేర్చుకోండి, దానివల్ల హెల్త్ చాలా బాగుపడుతుంది. దాని తగ్గట్టుగానే మీ పిల్లలకి మీరు ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు ఆర్ట్ కన్నా ముందు. దీంట్లో ఒక్కొక్క స్టెప్ కూడా ఒక్కొక్క ఆర్గాన్ మీద పనిచేసేట్టుగా మన పెద్దవాళ్ళు దీన్ని కంపోజ్ చేయడం జరిగింది. కూచిపూడిలో ఇప్పటికీ కూడా అంత వృద్ధులు కూడా డాన్స్ చేయగలగడానికి మీరు ఒకసారి కూచిపూడి ఊరు వెళ్తే తెలుస్తుంది. చేయగలగడానికి కారణం వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా డాన్స్ నేర్చుకోవడం మూలంగానే. ఎవరికి కూడా ఒళ్ళు వంగకపోవడం అనేది ఉండదు అక్కడ, చాలా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు. అలానే మీ పిల్లల హెల్త్ కోసం, ఒబెసిటీ తగ్గడం కోసం, బ్రెయిన్ బాగా పనిచేయడం కోసం, వీళ్ళు మా అమ్మాయి తింటలేదు, మా అబ్బాయి తింటలేదు అని మీరు అంటారు కదా, ఆ ప్రాబ్లం కూడా పోతుంది. వాళ్ళకి శుభ్రంగా అరుగుదల కానీ నిద్ర కానీ కరెక్ట్గా ఉంటుంది. వీళ్ళ హెల్త్ చాలా బాగు అవ్వడం కోసం, pre marital life and post marital life కోసం, మళ్ళీ డెలివరీస్ అప్పుడు కూడా మీకు డాన్స్ నేర్చుకుని ఉన్నట్టయితే ఈజీ డెలివరీస్ అవుతాయి. దాని తగ్గట్టుగానే స్క్రాచెస్ అవి పడకుండా పిల్లలు హెల్తీగా ఉంటారు. కాబట్టి అందరూ ఏదో ఒక డాన్స్, మనకి ఈ క్లాసికల్ అనే కాదు, వెస్ట్రన్ కానీ లేదంటే ఏదో ఒక డాన్స్ని మన ఎడ్యుకేషన్ ఎలా తయారైందంటే పొద్దునుంచి సాయంత్రం దాకా స్కూల్లో కూర్చోవడమే కదా. అలా కూర్చోవడం కాకుండా ఒక 1 అవర్ కనుక డాన్స్ చేస్తే మీకు ఖచ్చితంగా మీ బాడీ బాగుంటుంది. దాని తగ్గట్టుగానే అన్ని ఆర్గాన్స్ బాగా పనిచేస్తాయని నేను ఖచ్చితంగా చెప్పగలను. దీని తగ్గట్టుగానే ఈరోజు మాకు ఇంకొక ఆపర్చునిటీ కూడా వచ్చింది. ఆల్రెడీ మేము సింగపూర్ వెళ్ళొచ్చాము. Singapore, Malaysia, India overall champion మా స్టూడెంట్ అవ్వడం, ఇండియా నెంబర్ 1 కూడా మా స్టూడెంట్ అవ్వడం మాకు చాలా గర్వకారణం. ఇప్పుడు మలేషియాలో 5 కంట్రీస్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. దానికి కూడా మా పిల్లలకి ఆపర్చునిటీ వచ్చింది. ఎంతమంది పిల్లలు వెళ్తున్నారు అనేది నేను మళ్ళీ చెప్తాను మీకు. ఎందుకంటే దీంట్లో పాస్పోర్ట్స్ అని కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ అయ్యాక మా పిల్లలు మలేషియా వెళ్తున్నారు అని చెప్పడానికి మాత్రం మేము చాలా సంతోషిస్తున్నాం. నేపాల్ ఒకటి, మలేషియా కూడా వెళ్తున్నాము. ఈ ఇంటర్నేషనల్ డాన్స్ డే రోజునాడే దీన్ని అనౌన్స్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరొక్కసారి మీ అందరికీ కూడా ఈరోజు నేషనల్ డాన్స్ డే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు అందజేస్తున్నాం. నమస్తే.